దాల్ బటోరి పప్పులన్నిటినీ ఒక నాలుగు గంటల ముందు నీళ్ళల్లో పోసి నానపెట్టుకోవాలి.
ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
ఆ పప్పుని మీ చెక్క ముక్కలాగా అట్లా మనం చేసుకోవాలి. అందులో పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లము తురుము, చాట్ మసాలా కొద్దిగా, జీలకర్ర పొడి, కొత్తిమీర మరోసారి కాస్త ముక్క చెక్కలాగా అట్లా నలగనివ్వాలి. ఒక బౌల్లో మల్టీగ్రెయిన్ పిండి తీసుకోవాలి. అందులో వామును తీసుకుని చేతితో నలిపేసి అందులో వేయాలి. వంట సోడా కొద్దిగా, నిమ్మరసం, తేనె కొద్దిగా, ఇందులో పెరుగు వేసేసి ఈ పెరుగుతో ఈ పిండి అంతటిని కలిపేస్తాం. ఆ పిండిని అట్లా తీసుకుని మనకు కావలసినట్టుగా చిన్న సైజు బాల్స్ లా చేసేసి పక్కన పెట్టుకుంటాం. చేతి వేళ్లతో గుండ్రంగా ఒక బౌల్ లాగా పిండిని చేసిన తర్వాత అందులో మూడు రకాల పప్పుల్ని మనం ముక్క చెక్కలాగా చేసుకున్న మిశ్రమాన్ని అలా లోపల పెట్టేసి ఆ పిండితో కంప్లీట్ గా అట్లా కవర్ చేసేస్తాం. పైన కొద్దిగా పిండి చల్లేసి మనకు కావలసినట్టుగా మందంగా అట్లా చేసుకుంటాం. సన్నశాఖ మీద ఉంచి ఒకవైపు కాలిన తర్వాత దాన్ని తిప్పి మరోవైపు కూడా అట్లా కాల్చుకోవాలి. రెండు వైపులా అట్లా మేగడ రాసి కాల్చుకుంటే బాగుంటుంది.